హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నిశాంత్ అన్నయ్య చాలా చాలా హెల్దీ అయిన మనందరికీ ఇష్టమైన కట్లెట్ చేయబోతున్నాడు. ఇది స్పెషల్ నవరత్న కట్లెట్. ఈ కట్లెట్ని ఎలా చేయాలో నిశాంత్ అన్నయ్య మనకి చూపిస్తాడు. నిశాంత్ అన్నయ్య, ఈ కట్లెట్ని నవరత్న కట్లెట్ అని ఎందుకు అంటాము?
ఎందుకంటే ఇందులో 9 రకాల గింజలు వేసుకుంటాం కాబట్టి. అందులో మనం పల్లీలు, కాబూలీ శనగలు, బొబ్బర్లు, రాజ్మా, శనగలు, పచ్చి బఠానీలు, పెసలు, సోయాబీన్, అలసందలు.
అన్నయ్య, ఇప్పుడు ప్రొసీజర్ స్టార్ట్ చేద్దామా?
ఈ గింజలన్నిటినీ ఒక బౌల్లో వేసుకుని 10 to 12 hours నానబెట్టాలి. ఇవి నేను ఆల్రెడీ 12 అవర్స్ ముందర నానబెట్టాను. వీటిని మనం కుక్కర్లో వేసుకుందాం. మనం వీటితో పాటు 2 బంగాళదుంపలు కూడా వేద్దాం. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం వీటిని ఉడకబెడదాం.
ఈ కుక్కర్ 5 విజిల్స్ వచ్చి ఆవిరంతా పోయింది. చూడండి ఎంత బాగా ఉడికాయో. ఇప్పుడు నేను ఈ పొటాటో తీసుకుని దీని మీదున్న పీల్ అంతా తీసేసుకుంటాను. ఇప్పుడు నిశాంత్ అన్నయ్య కట్లెట్ చేస్తున్నాడు.
మనం ఫస్ట్ ప్యాన్లో నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే నూనె వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు మనం పుదీనా వేద్దాము. ఇందులో టమాటాలు కూడా వేద్దాము. ఈ టమాటాలు పుదీనా బాగా ఎగినాయి కదా, ఇందులో మనం ఇప్పుడు స్మాష్ చేసిన పొటాటో వేద్దాము. ఇప్పుడు మనం ఇందులో ఉడికించిన పప్పులు వేద్దాము. గ్రేవీ కోసం మనం ఇందులో గ్లాస్ నీళ్లు పోద్దాము. ఇప్పుడు ఇది ఉడుకుతుంది కదా, కాబట్టి మనం ఇందులో సరిపోయినంత ఉప్పు, కారం, చాట్ మసాలా, వేసుకుందాము.
అన్నయ్య, కట్లెట్ రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది జాబిల్లి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు నేను ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు నేను దీని మీదకి కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. దీని మీదకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. చూడండి, మన హెల్దీ అయిన టేస్టీ అయిన నవరత్న కట్లెట్ రెడీ. దీంట్లో శనగలు, రాజ్మా అంటే నాకు చాలా ఇష్టం. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. అన్నయ్య, ఇది చూస్తుంటేనే తొందరగా తినేయాలని ఉంది.
ఇంకెందుకు ఆలస్యం, తినేద్దాం.
చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇది వీక్ ఒకసారి లేదంటే 2 సార్లు చేసి తింటూ ఉండండి, హెల్దీగా ఉండండి. మా వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి,
Thank you for watching. Bye bye.